రామనాథపురానికి దగ్గరలో ఒక చిన్న అడవి ఉండేది. దానిలో అనేక రకాల జంతువులు నివసిస్తూ ఉండేవి. కానీ కోతుల జాతి ఎక్కువగా ఉండేది. కోతులు తమకు ఇష్టం వచ్చినట్లు ఆడుకుంటూ ఉండేవి. క్రమక్రమంగా కోతులు బాగా ఎక్కువై తినడానికి తిండి లేక పక్కన ఉన్న గ్రామాల మీదకు వెళ్ళసాగాయి. ఇలా ఉండగా కోతులు ఆహారాన్ని వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు వాటి పిల్లలు ఇళ్ల దగ్గరే ఉండేవి. అవి కోతి పిల్లలు గుంపుగా చెరువు దగ్గరకు వెళ్ళి అక్కడ కాసేపు ఆడుకుని మంచినీళ్లు తాగి ఇంటికి చేరుకుంటూ ఉండేవి. ఇలా ఉండగా కొన్ని రోజులకు అన్ని కోతి పిల్లల్లో ఒక కోతి పిల్ల వెళ్లకుండా అది ఒక్కతి మాత్రమే చెరువు దగ్గరకు వెళ్ళడం అలవాటు చేసుకుంది. మెల్లమెల్లగా ఆ కోతి ఒక్కతే వెళ్ళి రావడం మొదలుపెట్టింది. ఒకరోజు ఆడుకుంటూ ఆడుకుంటూ చెరువులోనికి దిగి నీళ్లు తాగి వస్తుండగా దాని కాలిలో ఒక ముళ్ళు గుచ్చుకుంది. బాధతో నడవలేక ఎవరూ సాయం లేక చాలా ఇబ్బంది పడుతూ ఇంటికి చేరుకుంది. కొంతసేపటికి ఆ కోతిపిల్ల తల్లి వచ్చి కాలిలో ముళ్ళును తీసి, నీవు ఒక్కదానివే ఎందుకు వెళ్ళావు? మీ స్నేహితులతో వెళ్ళలేదా అని అడిగింది. దానికి ఆ కోతి, లేదు, కొన్ని రోజుల నుంచి నేను ఒక్కదాన్నే వెళుతున్నాను అని చెప్పింది. ముళ్ళు దిగిన కాలు బాగా నొప్పి చేసి చెరువు దగ్గరకు వెళ్ళలేకపోయింది. కొన్ని రోజులు తల్లి కోతి దానికి నీళ్లు తెచ్చిపెట్టేది. మరలా ఆహారం కోసం వెళితే అక్కడ దానికి సరిగా ఆహారం ఉండేది కాదు. నేను ఆహారం తేవడానికి వెళుతున్నాను, నీవు చెరువు దగ్గరకు వెళ్ళి నీళ్లు తాగు అని చెప్పి వెళ్ళిపోయింది తల్లి కోతి. కానీ పిల్ల కోతికి చెరువు మీద కోపం వచ్చింది. నేను అక్కడికి వెళ్ళినప్పుడు నాకు ముళ్ళు గుచ్చుకుంది, నేను వెళ్ళను అని కూర్చుంది. అలా సాయంత్రం వరకు కూర్చుంది. దానికి బాగా దాహం వేసింది. ఎవరూ తెచ్చేవారు లేరు అని బాధపడసాగింది. ఇదంతా దాని స్నేహితులు చూసి వెళ్ళి నీళ్లు తెచ్చి ఇచ్చాయి. అది గబగబా తాగేసింది. నీవు చెరువు దగ్గరకు వచ్చి నీళ్లు తాగవచ్చు కదా, ఒక్కరోజు ముళ్ళు గుచ్చుకుంది అని ఇలా రోజు ఎందుకు జరుగుతుంది? ఈ రోజు నేను తెచ్చి ఇచ్చాను, ఇన్ని రోజులు మీ అమ్మ తెచ్చి ఇచ్చింది. రోజు నేను తీసుకురాలేను కదా, నీవు అజాగ్రత్తగా వెళ్ళడం వల్ల నీకు ముళ్ళు గుచ్చుకుంది. అదే చూసుకుని మెల్లగా వెళితే ఇలా జరిగేది కాదు కదా, రేపు నీవు మాతో రా అని గట్టిగా చెప్పి వెళ్ళిపోయాయి. మరుసటి రోజు వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ చెట్టు కింద కూర్చుని ఉంది కోతిపిల్ల. రోజు నాకు ఎవరు తెచ్చి పెడతారు కనుక నేను అందరితో కలిసి దారి జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి అని అనుకుని తన స్నేహితులతో చెరువు దగ్గరికి చేరుకుని నీళ్లు తాగి వాటితో ఆనందంగా ఇంటికి చేరింది. Thanks for watching. Please don't forget to like, share and subscribe.